హైదరాబాద్లో మరో భారీ మోసం అయితే బయటపడింది. పెట్టుబడిదారుల అత్యాశ వల్ల క్యాష్గా చేసుకుని అయితే కోట్ల మోసానికి అయితే పాల్పడ్డారు. దాదాపు ఐదు వందల కోట్ల మోసం చేసి అయితే బోర్డు తిప్పేసింది ఒక కంపెనీ. హైదరాబాద్ Madhapur లో అయితే ఏవి ఇన్ఫ్రాకాన్ అనే ఒక కంపెనీ అయితే కంపెనీ ఏర్పాటు చేసి ఆ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అయితే వెంచర్ ఏర్పాటు చేసామని, తమ సంస్థలో పెట్టుబడి పెడితే పద్దెనిమిది నెలల్లోనే యాభై శాతం అధికంగా సొమ్ము ఇస్తామని చెప్పేసి కూడా పెట్టుబడిదారులను అయితే ఏవి ఇన్ఫ్రాకాన్ అనే కంపెనీ అయితే ఆకర్షించింది. దీంతో చాలామంది అయితే ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టారు. దాదాపు ఐదు వందల మంది అయితే ఈ కంపెనీలో పెట్టుబడి పెట్టినట్టు తెలుస్తుంది. అయితే దాదాపు కొద్ది రోజుల నుంచి అయితే కంపెనీకి సంబంధించి కూడా ఎలాంటి కార్యకలాపాలు జరగడం లేదు. ప్రస్తుతం మనం ఇప్పుడు ఆ కంపెనీలోనే ఉన్న ఏవి ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్ ఇక్కడ మనం చూసుకుంటున్నాం కదా, ఇది Madhapur లో ఉంది. గత రెండు నెలలుగా అయితే ఈ ఆఫీస్ ఓపెన్ చేయడం లేదు. చివరికి మోసపోయినట్లు గ్రహించిన బాధితులు అయితే Madhapur పోలీస్ స్టేషన్కి వెళ్ళి అయితే ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసేది విచారణ చేస్తున్నారు. అయితే చాలామంది కూడా డబ్బులు అంద రిటైర్మెంట్ అయిన వాళ్ళు చాలామంది కూడా అంటే అధిక డబ్బులు వస్తాయనే ఆశతో అయితే ఇందులో పెట్టుబడి పెట్టినట్టయితే చాలామంది చెప్తున్నారు. ముఖ్యంగా ఓ వృద్ధుడు అయితే దాదాపు ఎనభై నాలుగు లక్షలు ఈ సంస్థలో పెట్టుబడి పెట్టినట్లయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా చాలామంది కూడా కొన్ని అంటే వాళ్ళు సేవింగ్ చేసుకున్న డబ్బులు కూడా ఇందులో పెట్టుబడి పెట్టారు. అంటే అధిక లాభాలు వస్తాయన్న ఒక ఆశతో అయితే వీళ్ళు చేశారు. అయితే ముఖ్యంగా ఏవి ఇన్ఫ్రాకాన్ ప్రైవేట్ లిమిటెడ్ ముఖ్యంగా ఏం చేసిందంటే మొదటగా కొంతమందికి మాత్రమే అధిక వడ్డీతో అంటే డబ్బులు ఇప్పుడు ఇన్వెస్ట్ చేశారు. ఒక లక్ష ఇన్వెస్ట్ చేశారు అనుకోండి, వారికి ఎయిటీన్ మంత్స్లోనే లక్ష యాభై వేలు ఇచ్చారు. ఇలా మొదటగా కొంతమంది చేసింది. దీంతో కొంతమంది చాలామంది వందల మందికి చెప్పడంతో అయితే ఇది నిజమే అని చెప్పేసి కూడా చాలామంది అనుకుని ఇందులో పెట్టుబడి పెట్టారు. చివరిగా బోర్డు ఆ కంపెనీ ఏం చేసిందంటే బోర్డు తిప్పేసింది. దీంతో ఐదు వందల కోట్లు అయితే ఏవి ఇన్ఫ్రాకాన్ అయితే ప్రజలను మోసం చేసింది. దీంతో వారు బాధితులు అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. పోలీసులు అయితే విచారణ ప్రారంభించారు. ఏదేమైనప్పటికీ కూడా అత్యాశతో ప్రజలు మాత్రం మీరు గ్రహించండి, ఏ ఎక్కడ కూడా డబ్బులు ఊరికే రావు, మీకు తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు ఇస్తామంటే అందులో ఏదో మోసం ఉందని ప్రజలు గ్రహించాలని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. కెమెరామెన్ రామకృష్ణతో Srinivas, oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.